హాయ్ అండి, మీరు ఎప్పుడైనా మనం తెచ్చిపెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఇలా పండుగా మారాక ఇందులో పచ్చడి పెట్టి చూసారా? రండి, పండు మిర్చి పచ్చడి ఎలా చేయాలో నేను చూపెడతాను. I'm Chandana, welcome back to SriniYashika and family vlogs. ముందుగా ఈ పండిన మిరపకాయల్ని శుభ్రంగా కడిగి అస్సలు తడి అనేది లేకుండా ఇదర్ మీరు క్లాత్ పెట్టి వైప్ అన్నా చేసుకోండి, లేదా సన్ డ్రై అన్నా చేసుకోండి. బట్ తడి అయితే ఏమాత్రం ఉండకూడదు. అలా తడి అంతా పోయాక తొడిమలు తీసి పక్కన పెట్టుకోండి. నేను ఇలా నా పని చేస్తూ ఉంటే మా ఇంట్లో ఉన్న పిల్లి ఏం చేస్తుందో చూపెడతాను చూడండి. ఎంత బాగా ఆసనం వేసుకొని నిద్రపోతుంది చూడండి. నాకైతే భలే నవ్వు వచ్చింది. అసలు పిల్లులు ఇలా కూడా ఆసనం వేస్తాయా అని నేను చూస్తూ ఉన్నాను దీన్ని. సరే అండి, తొడిమలైతే అన్నిటికీ తీసి పక్కన పెట్టుకునేసాను. ఇప్పుడు ఒక సిజర్ తీసుకొని మనము దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తూ ఉంటే మా యాషిక అయితే స్కూల్ నుంచి వచ్చేసింది. వచ్చి రాగానే దీన్ని చూడగానే నేను కట్ చేసిస్తాను, నేను కట్ చేసిస్తాను అనింది. వద్దమ్మా కారం అంటే కూడా వినలేదు. సరే అని తనకే ఇచ్చేసానండి. తనైతే కూర్చొని ఇలా నీట్గా మొత్తం కట్ చేసి నాకైతే ఇచ్చేసిందండి. ఇప్పుడు దీనికి తగిన చింతపండు మనం తీసుకుందామండి. కారం ఎక్కువ ఉంటే మిరపకాయలు ఇంకాస్త చింతపండు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ ఇక్కడ ఏం చేద్దామంటే ఒక జార్లో ఆ చింతపండుతో కొంచెం సాల్ట్ యాడ్ చేసి మనం కోర్స్గా గ్రైండ్ చేద్దామండి. ఎందుకంటే మనం ఇక్కడ వాటర్ ఏం యాడ్ చేయము కాబట్టి పచ్చిమిరపకాయలు, పండిన మిరపకాయలు చింతపండు ఒకటిగా మనము గ్రైండ్ చేసామంటే చింతపండు అలానే ఉండిపోతుందండి అక్కడక్కడ. సో మనకప్పుడు పులుపు అన్నది సరిగ్గా పట్టదనమాట. సో ఫస్ట్ ఇలా చూపెడుతున్న విధంగా చింతపండుని సాల్ట్ వేసి గ్రైండ్ చేసేసి తర్వాత దాంతో పండు మిర్చి వేసుకొని ఇలా నేను చూపెడుతున్నట్టు కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఫైన్గా అయితే అస్సలు గ్రైండ్ చేయకండి, ఓకేనా? ఇప్పుడు ఈ నూరి పెట్టుకున్న పేస్ట్లో తగినంత సాల్ట్ యాడ్ చేసి బాగా మిక్స్ ఇచ్చి ప్లేట్ మూసిపెట్టి 24 అవర్స్ అయితే మీరు సైడ్ పెట్టేయాలండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పండు మిర్చి చింతపండు పేస్ట్ 24 అవర్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఓపెన్ చేసి దీన్ని తిరుగుబాటు పెట్టుకుందాము. చూసారా, ప్యాను బాగా హీట్ అయ్యాక ఇందులో ఆవాలు, కొంచెం మెంతులు, మనం ఆల్రెడీ ఉలిచి పెట్టుకున్న కొన్ని తెల్లగడ్డలండి, ఆవ పొడి, మెంతుల పొడి అండి. నేను ఎప్పుడు ఆల్రెడీ తయారు చేసి పెట్టుకొని ఉంటాను. మనము నూరి పెట్టుకున్న చింతపండు ఎండుమిర్చి పేస్ట్ ఆయిల్లో యాడ్ చేసేసానండి. ఇప్పుడు కొంచెం ఆవపొడి, మరి కొంచెం కాదండి, ఒక 2-3 స్పూన్స్ యాడ్ చేయండి ఆవపొడి.
1 స్పూన్ మెంతి పొడి అండి. నేను ఆల్రెడీ ఆవు పొడి, మెంతి పొడి బాగా డ్రై రోస్ట్ చేసి సపరేట్ సపరేట్గా స్మాల్ బ్యాచ్లో చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే <coughs> ఘాటండి, ఫ్రీక్వెంట్గా టొమాటో పచ్చడి ఏదో ఒక పచ్చడి చేస్తూనే ఉంటానండి. అందుకే నేను ప్రతిసారి మనం డ్రై రోస్ట్ చేసి ఆవాలు మెంతులు పొడి చేసుకోవడం టైం ఎక్కువ కన్జ్యూమ్ చేస్తుందని నేను స్మాల్ పోర్షన్స్లో ఒక చిన్న బాటిల్కి, ఇంత బాటిల్కి ఆవు పొడి మెంతి పొడి తయారు చేసి పెట్టుకుంటాను. సో ఎప్పుడు ఏ పచ్చడి పెట్టాలన్నా ఈజీగా 1 or 2 spoons ఆ పొడులు యాడ్ చేసేయచ్చండి. అంతేనండి, పండు మిర్చి పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలోకి పచ్చడి సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Take care, bye. Thanks for watching SriniYashika family vlogs.